హాయ్ అన్న.
హాయ్ అన్న.
సలార్ ట్రైలర్ రెండు వచ్చినాయి కదా, మీకు ఏ ట్రైలర్ బాగా అనిపించింది?
రెండు బాగా అనిపించాయి అన్న. కాకపోతే సెకండ్‌ది ప్రభాస్ కొంచెం ఎక్కువ కాన్సంట్రేట్ చేశారు కాబట్టి సెకండ్‌ది బాగా అనిపించింది.
సినిమా గురించి వెయిట్ చేస్తున్నారా అన్న?
చాలా.
టికెట్లు దొరికినాయా మీకు?
ఏం లేదన్న, 3 రోజుల నుంచి చూస్తున్నాం, ఏం దొరకట్లేదు.
ఆ.
ఫ్యాన్స్‌కి ఇచ్చేసాం అంటున్నారు అంతే. చూస్తున్నాం ఏదైనా దొరుకుతదేమో అని.
అంటే ఇప్పుడు సలార్ రెండు ట్రైలర్ మీకు ఏ ట్రైలర్ బాగా నచ్చింది?
సెకండ్‌దన్న. సెకండ్‌ది బాగా నచ్చింది.
ఇప్పుడు రెండు ట్రైలర్లో రెండు విధాలుగా చూపించారు ప్రభాస్ని.
ఆ!
మీకు ఏ క్యారెక్టర్ బాగా నచ్చింది? ఏ క్యారెక్టర్ బాగా ఎక్కింది?
సెకండ్‌దే బాగా నచ్చిందన్న. సెకండ్ దాంట్లోనే హీరోయిజం అంతా చాలా బాగా చూపించారు.
ఇప్పుడు స్టోరీ చూసుకుంటే ఫ్రెండ్షిప్ స్టోరీ కదా, చాలా స్టోరీలు వచ్చినాయి ఫ్రెండ్షిప్ స్టోరీలో.
ఆ!
ఇది కూడా ఆ విధంగా అటర్ ఫ్లాప్ అయ్యే ఉండదు అనుకుంటారా?
అలా ఏం లేదన్న. ఫ్రెండ్‌షిప్ అంటున్నారు. లాస్ట్‌కి ఎందుకు కొట్టుకుంటారో అనేది ట్విస్ట్ అంటున్నారు. చూడాలి మరి ఎలా ఉంటదో. దాన్ని బట్టి ఇవాళ నైట్ 1కి స్టార్ట్ అవుతది కదా!
1కి కదన్న, 4కి.
ఇక్కడ 1కే షో నైట్.
నైట్ 1కేనా?
ఆ! ఇక్కడ 1కే. 1 నుంచి స్టార్ట్ అవుతది. మరి చూడాలి ఏమవుతదో. చాలా ఆశలు పెట్టుకుని ఉన్నారు అందరూ.
అంటే సినిమాని కూడా బాగా ట్రోల్ చేస్తున్నారు కదా, అట్లాంటి ట్రోలర్స్ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అది చేస్తారన్న అంతే. ఏదన్నా హిట్ కొట్టాక ఎవడన్నా సైలెంట్ అయిపోవడమే అంతే.